Hello brothers and sisters, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఇటీవల జరిగిన మోంతా తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరు కూడా మూడు వేల రూపాయలు, అలాగే ఇరవై ఐదు కేజీల బియ్యము, అలాగే ఆరు నిత్యావసర సరుకులకు సంబంధించి రెండు జీవోలు సపరేట్గా, అంటే ఆర్థిక సహాయానికి సంబంధించి జీవో నెంబర్ సపరేటు, అలాగే నిత్యావసర సరుకులకు సంబంధించి జీవో నెంబర్ సపరేట్, అంటే జీవో నెంబర్ నూట పద్నాలుగు, జీవో నెంబర్ నూట పదిహేను తీసుకువచ్చి ఈ యొక్క వరద బాధితులు ఎవరైతే ఉన్నారో, షెల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క ఆర్థిక సహాయం అందాలి, అలాగే ఈ సరుకులు కూడా అందాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అసలు సరుకులు ఎలా పొందాలి, ఎలాంటి సరుకులు ఇస్తున్నారు, ఎవరు ఈ సరుకులు పొందడానికి అర్హులు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ జియో నెంబర్ ఫిఫ్టీన్ అంటే జియో నెంబర్ నూట పదిహేను, జియో నెంబర్ నూట పదిహేను అనేది పది కేజీలు బియ్యము మరియు ఆరు నిత్యావసర సరుకులు ఉచితంగా పంపిణీ చేయాలి, ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పేసి జియో నెంబర్ ఫిఫ్టీన్ తీసుకురావాలి. G O number one one five, G O number one one five తీసుకురావడం జరిగింది, నూట పదిహేను. ఓకేనండి. జియో నెంబర్ ఎప్పుడండి చూడండి, ఇక్కడ మీరు చూపిస్తాను, స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. స్క్రీన్ మీద చూపించినట్టు ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న నిన్న వచ్చింది జియో. సో దీనికి సంబంధించి పైన ఏముంది, పైన చూడండి, revenue department Montha cyclone October twenty twenty five relief measures, distribution of essential commodities over and the above norms fixed under S D R F. So ఎవరైతే ఈ యొక్క మోంతా తుఫాను వల్ల బాధితులు ఉన్నారో వాళ్ళకి ఈ కొన్ని నిత్యావసర సరుకులు అందించాలి. అంటే ఇక్కడ ఎలా నిత్యావసర సరుకులు అందిస్తారంటే అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఉన్నారో అక్కడ విఆర్ఓ గారు, అలాగే మండలంలో ఉన్న ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఆ బాధితులను గుర్తించడం జరుగుతూ ఉంది. అలాగే మనకి ఈ తుఫాను వచ్చినప్పుడు అక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రతి సచివాలయంలో ఒక స్కూల్లో కావచ్చు, సచివాలయంలో కావచ్చు, లేదా ఒక తుఫాన్ బిల్డింగ్లో కావచ్చు, ఈ యొక్క పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎవరైతే వరదలు ఉన్నారో వాళ్ళు వచ్చి అక్కడ ఉండడం జరిగింది. అక్కడ అక్కడే భోజనాలు కానీ అన్ని కల్పించారు. వాళ్ళు అప్పుడు ఈ యొక్క ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ ఇచ్చారు. అలాగే డీలర్స్ ఈకేవైసీ కూడా తీసుకున్నారు. సో మే పునరావాస కేంద్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే సహాయం అందుతుంది. ఆ పునరావాసుల కేంద్రాలు కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉంటే, అంటే గుర్తింపబడని బాధితులు ఉంటే, గుర్తింపబడిన వరద బాధితులు ఉంటే వాళ్ళకి కూడా ఈకేవైసీ తీసుకొని చేయడం జరుగుతుంది. మీరు మీ యొక్క రెవెన్యూ అధికారిని కన్సల్ట్ అయినైతే వీఆర్ఓ గారిని మీకు దాని ఇన్ఫర్మేషన్ ఎలా అనేది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనం ఏమి ఇవ్వబోతున్నాం సరుకులు అంటే ఇక్కడ ఇక్కడ మనం చూసినట్టు ఒక సిక్స్ ఇరవై ఐదు కేజీలు బియ్యం అని చెప్పాము. అదేవిధంగా ఆరు ఆరు సరుకులు అని చెప్పాము. అవి ఏంటి అని చూసినట్లయితే ఒకసారి మనం సరుకులు చూసినట్లయితే క్లియర్గా తెలుగులో మీకు చెప్పి ఆ జీవోనిలో ఉన్న బియ్యం ఇరవై ఐదు కేజీలు, అదే మత్స్యకారులు మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాభై యాభై కేజీలు అండి. ఎందుకంటే వాళ్ళు ఆ సముద్రానికి దగ్గరగా ఉంటారు కాబట్టి ఎక్కువ వాళ్ళ మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి వరదకు సంబంధించి వాళ్ళకి యాభై కేజీలు.
మామూలుగా జనరల్గా అయితే పది కేజీలు, మత్స్యకారులకైతే యాభై కేజీలు బియ్యం, కందిపప్పు కేజీ, నూనె పామాయిల్ నూనె అండి ఇది వన్ లీటర్ ఇస్తారు, ఉల్లిపాయలు ఒక కేజీ ఇస్తారు, అలాగే బంగాళదుంపలు ఒక కేజీ ఇస్తారు, అలాగే చక్కెర వన్ కేజీ ఇస్తారు. ఓవరాల్గా నిత్యావసర సరుకులు ఆరు ఇస్తారు, ఇంక్లూడింగ్ మనకి పాతి కేజీలు బియ్యం జనరల్గా ఇస్తారు, అలాగే మత్స్యకారులు యాభై కేజీలు బియ్యం ఇస్తారు. ఓకే, తర్వాత ఇది నిత్యావసర సరుకులు అని ఆల్రెడీ చెప్పాను ఎవరు అర్హులు అనేది. నెక్స్ట్ మూడు వేల రూపాయలకి ఎవరు అర్హులు, త్రీ థౌజండ్ పొందాలి ఆర్థిక సహాయం అంటే ఎవరు అర్హులు అంటే ఇక్కడ sorry G O number one one four నూట పద్నాలుగు నిత్యావసర సరుకులకు సంబంధించి జీవో నెంబర్ నూట పదిహేను, ఈ యొక్క ఆర్థిక సహాయానికి సంబంధించి మూడు వేల రూపాయలకు సంబంధించి జీవో నెంబర్ నూట పద్నాలుగు జీవోతో సహా మీకు చూపిస్తున్నాను. చాలామంది ఇదేది అక్కడ జరగట్లేదు చేయట్లేదు అనుకోవచ్చు, అందుకే మీకు జీవో చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జీవో నెంబర్ జీవో నెంబర్ చూపించకపోతే ఇదంతా జరగట్లేదు, ఇదంతా అబద్ధం అనేది యూట్యూబ్లో మన యూట్యూబ్ కామెంట్స్ వస్తాయి. సో అందుకని మీకు జీవోస్ కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నా. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది కూడా నిన్నే వచ్చిందండి. ఈ జీవో కూడా రెండు జీవోలు నిన్నే వచ్చాయి మనకి. Revenue department natural calamities Montha cyclone October twenty twenty five special scale of assistance of three thousand rupees for family who sheltered in the relief camps. So ఎవరైతే అంత క్లియర్గా ఉంది, who sheltered in the relief camps, మన రిలీఫ్ క్యాంప్స్ పెట్టారు కదా గవర్నమెంట్ వారు, అందులో ఉన్న వారికి మాత్రమే అని మెన్షన్ చేశారు. ఇప్పుడు అందులో ఉన్న వారికి మాత్రమే అంటే అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత డీటెయిల్స్ తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పాను కదా ఆధార్ నెంబర్, వాళ్ళ phone number and also eKYC కూడా తీసుకోవడం జరిగింది. While the return to home, ఈ పునరావాసాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు, అంటే ఆ పునరావా షెల్టర్డ్ కల్పించారు క్యాంప్స్, ఆ క్యాంప్స్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ మూడు వేల రూపాయలు ఇవ్వాలి. మరి ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తారా లేకపోతే కుటుంబానికి మూడు వేల రూపాయలు ఇస్తారా? అక్కడ ఏముంది, త్రీ థౌజండ్ ఫర్ ఫ్యామిలీ అని ఉంది. మరి ఒక్కలే వెళ్తే, ఒక సింగిల్కి వెళ్తే అనేది కూడా చూద్దాము. సో ఆర్డర్ ఎలా ఉందంటే, the honourable chief minister during the review meeting announced the special scale of assistance per family who have sheltered అని చెప్పేసి ఉంది. ఒకసారి మనం తెలుగులో చూద్దాం దీన్ని. సార్ తెలుగులో చూసినట్లయితే, మోంతా తుఫాను వల్ల ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరుకున్న ప్రతి వారికి ఆర్థిక సాయం ప్రకటించింది. ప్రతి వ్యక్తికి వెయ్యి రూపాయలు చొప్పున. ఒక్కరే ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురిలో ఒక్కరు మాత్రమే షెల్టర్కి వెళ్ళారు. ఒక ఫ్యామిలీ నలుగురు ఉన్నారు, ఒకరు మాత్రమే షెల్టర్కి వెళ్ళారు. ఇప్పుడు ఎందుకు ఇస్తారు? ఒక పర్సన్ కాబట్టి, ఒక వ్యక్తి వెళ్ళాడు కాబట్టి ఆ వ్యక్తి వెయ్యి రూపాయలు ఇస్తారు. అదే వ్యక్తికి వెయ్యి రూపాయలు చొప్పున ఎవరున్నారు అయితే ఒక కుటుంబంలో ముగ్గురు కంటే ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆ కుటుంబానికి గరిష్టంగా మూడు వేల రూపాయలు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఐదుగురు ఉన్నారు, ఐదుగురు కూడా షెల్టర్కి వెళ్ళారు, వరద బాధితులు ఐదుగురు వెళ్ళారు. సో మరి వాళ్ళు అన్నది ఏంటంటే కనీసం ముగ్గురు ఉంటే మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే మనిషికి వెయ్యి రూపాయలు చెప్పిన మూడు అంటే మూడు వేల రూపాయలు, నలుగురు ఉన్నారు కదా నాలుగు వేలు, ఐదుగురు ఐదు వేలు కాదు, గరిష్టంగా మూడు వేల రూపాయలు. అది మనం అర్థం చేసుకోవాలి. ఈ సాయం పునరావాస కేంద్రం నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో అందజేయబడుతుంది. జిల్లా కలెక్టర్లు మరియు రెవెన్యూ అధికారులు ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తారు. ఓకేనా?
నెక్స్ట్, పునరావాస కేంద్రాల ఏర్పాట్లు. మొంథా తుఫాను ముప్పు నేపథ్యంలో ప్రభుత్వం ముందుగానే చర్యలు తీసుకుంది. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాల్లో వారికి కావాల్సిన ఆహారం, నీరు, ఔషధాలు మరియు నిత్యావసర అందజేయడం జరిగింది. తుఫాన్ ప్రభావంగా పూర్తిగా తగ్గే వరకు పునరావాస కేంద్రాలు కొనసాగుతాయి. అంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ తుఫాన్ ఎలిమినేట్ తెలుస్తుంది, బట్ కొన్ని కొన్నిట్లు ఇంకా అలా ఉన్నారు కాబట్టి వాళ్ళకి పూర్తిగా తగ్గింది అన్న తర్వాత మాత్రమే ప్రభుత్వం వాళ్ళని ఇంటికి పంపిస్తుంది. సహాయం అందించే జిల్లాలు, సార్ మేజర్గా ఉన్న జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా. మేజర్ జిల్లాలు ఏమంటే సహాయం అందుతున్న జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఎస్పీఆర్ నెల్లూరు, తిరుపతి, చిత్తూరు. ఈ జిల్లాలన్నింటిలో కూడా ఈ యొక్క ఆర్థిక సహాయం అందుతుంది. ఇక మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. వ్యక్తికైతే వెయ్యి రూపాయలు, కుటుంబానికైతే గరిష్టంగా మూడు వేల రూపాయలు. గరిష్టంగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అసలు మొత్తం అసలు మొత్తం బ్రీఫ్గా ఓవరాల్గా జియో నెంబర్ నూట పద్నాలుగు, జియో నెంబర్ నూట పదిహేను మనం చూసినట్లయితే ప్రతి తుఫాను బాధిత కుటుంబానికి ఉచిత నిత్యావసర సరుకులు, అంటే ఖచ్చితంగా రిలీఫ్ క్యాంప్లో ఉండాలని అర్థమవుతుంది. If in case relief క్యాంప్లో లేకుండా వాళ్ళ ఇంట్లోనే అలా మునిగి ఉంటే అధికారులు చూస్తారు, వాళ్ళకు కూడా సహాయాన్ని ఆర్థిక సహాయం అందిస్తారు, నిత్యావసర సరుకులు అందిస్తారు. ప్రతి వ్యక్తికి వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం. ఇది ఇది మాత్రం రిలీఫ్ సెంటర్ మాత్రమే, ఓకేనా. ఒక కుటుంబానికి గరిష్టంగా మూడు వేల రూపాయలు, గరిష్టంగా మూడు వేల రూపాయలు సహాయం పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో ఈ సహాయం అందిస్తారు. ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సహాయానికి అదనంగా ఈ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. సో ఈ స్కీమ్ మొత్తం కూడా ఏదైతే జియో నెంబర్ నూట పద్నాలుగు, జియో నెంబర్ నూట పదిహేను ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా పునరావాస కేంద్రాలు ఏదైతే రిలీఫ్ సెంటర్స్ పెట్టారో ఆ సెంటర్లో ఎవరైతే నమోదు చేసుకున్నారో ఆ సెంటర్లో ఎవరైతే రెండు టూ టూ త్రీ డేస్ ఉన్నారో వాళ్ళకి సహాయం ఖచ్చితంగా అందుతుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా అందుతుంది. ఎందుకంటే పునరావాస కేంద్రాలు తరలించిన వారు మాత్రమే షెల్టర్డ్ ఫ్యామిలీ అని చెప్పి మనం అనుకుంటాం కాబట్టి ఈ జియో నెంబర్ ఈ జియోస్ ప్రకారం వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. సో ఇంకా లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ పలానా వాళ్ళని మనం గుర్తించ పునరావాసానికి వచ్చే సమయం కూడా లేకుండా ఎక్కడైనా అలా అలా ఉన్నట్లయితే వాళ్ళకి కూడా ఆర్థిక సహాయం, నిత్యావసర సరుకులు అందిస్తారు. సో ఏదైనా ప్రభుత్వం గుర్తించిన కుటుంబాలకు మాత్రమే సహాయం అందిస్తుందని మనం తెలుసుకోవాలి. ఓకే, అందరూ బాగుండాలి, అంతమంది జరగాలి. జై హింద్.